Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం అయితే మనమైతే మన కొత్తపేట పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ చూస్తున్నారు కదా. సో బస్ స్టాండ్కి వెళ్ళే వే అంటే అటు నుంచి మీరు ఇట్లా బస్ స్టాండ్కి వెళ్ళే వేలేకి వచ్చేస్తే ఇక్కడ మీకు శ్రీ సాయి కృష్ణ కాంప్లెక్స్ అని అయితే ఉంటుందండి. సో ఈ కాంప్లెక్స్లోకి మీరు స్ట్రైట్ అయితే వచ్చేస్తే మీకు ఏంటంటే థర్డ్ షట్టర్ అనమాట. ఇలా మీరు కౌంట్ చేసుకుంటే వెళ్తే 1, 2 అండ్ థర్డ్ షాప్ అయితే వస్తుంది మీకు. ఇక్కడ మనకి అంబికా సారీస్ అనేది క్లియర్గా చూపిస్తున్నాను. సో చూసేసండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా మనకి వీళ్ళ దగ్గర చాలా చాలా కలెక్షన్, డోలా, బెనారస్, క్రే, సిలమన్. అండి, welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం అగైన్ మనం అయితే మన అంబికా సారీస్కి అయితే వచ్చేసామండి, కొత్తపేట గుంటూరు అనమాట. సో చూస్తే అర్థమైపోతుంది, mashmilon and dola mix collection. పక్కగా మీకు 4 మీటర్స్, కొంచెం ఎక్కువ వచ్చిన ప్రాబ్లం లేదు. చూసుకోవచ్చు ఇలా డిజైన్ అసలు ఎంత బాగుంది కదా, అంబారీ డిజైన్ విత్ అయ్య బాబాయ్ ఊరేగింపుతోని అసలు భలే ఉందే. 4 మీటర్స్ అండి, సూపర్ అనమాట కలెక్షన్. అండ్ రేట్ అయితే వావ్ అనాల్సిందే. ఎప్పుడు కూడా మనకి ఫ్రమ్ స్టార్టింగ్ డే నుంచి ఇప్పటి వరకు ఏ వీడియో పెట్టినా వావ్ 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 అనాల్సిందే. అలాంటి కలెక్షన్ అతి తక్కువ ధరకు అయితే ఇచ్చేస్తున్నారు మన అంబికా సారీస్ వాళ్ళైతే. కేవలం 99 రూపాయలు మాత్రమే. డోలా ఉంటుంది, మ్యాష్ మిలోన్ ఉంటుంది, ఒకటే అని అయితే అడగద్దు దయచేసి. సో ఇక్కడ మీకు ప్రతి ఒక్కటి కూడా 4 మీటర్లు అంటే మనకు చక్కగా ఫ్రీ సైజ్ టాప్ వస్తుంది. చిన్నపిల్లలకైతే అంబ్రెల్లా ఫ్రాక్ కుట్టేయచ్చు, క్రాప్ టాప్ డిజైన్. వీళ్ళ దగ్గర వేరే ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటుంది కాబట్టి కట్లోని మన ఓనీ కింద వేరేది ఏది తీసుకున్నా కూడా సెట్ కూడా చేసేసుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా, భలే ఉన్నది కలెక్షన్ అయితే. డోలా ఉంటుంది, మ్యాష్ మిలన్. నాకు తెలిసి మ్యాష్ మిలన్ ఎక్కువ కనిపిస్తున్నట్టున్నాయి, ఏమో చెప్పలేను, మళ్ళీ ఆ మాట అయితే పట్టుకోవద్దు దయచేసి. ఇలా 1 by 1 చూడండి, రెండు ఉంటాయి
రెండు ఉంటాయి, రెండు ఉంటాయి. ఫెవిక్విక్ మ్యాచింగ్ అనుకో రెండు.
అదే అందుకనే. సో రెండు అండి. ఇదిగో గోమాత డిజైన్ డిఫరెంట్గా వచ్చిందనమాట. చక్కగా మనకి అక్కడక్కడ వైట్ మీద బ్లూ డాట్స్ అది కూడా with contrast border. Black lovers, one more black with checks, shibori print. చీరలు కాదు, రెండు ఉండవు, సేమ్ ఒకటే ఉన్నాయి అన్నీ కూడా. ఏదైనా 99 రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. క్లియర్గా చెప్పాను, మళ్ళీ దయచేసి ఎవరు రెండు ఉన్నాయా అని అయితే అడగద్దు. అన్నీ ఒక్కొక్కటే, అది కూడా 4 మీటర్లు చూసుకోవచ్చు. ఇలా ఎన్నైనా తీసుకోండి, ఒక్కొక్కటి 99 రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఇలా colour variation with same pattern design.
మంచి సాఫ్ట్ టెక్స్చర్ అండి, అసలు చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఒక దానిని మించి ఒకటి చూడండి అసలు ఎంత బాగుందో. చెక్స్ అంటే డిఫరెంట్ అనమాట. ఇంకా అసలు మ్యాష్మిల్ అంటే ఇంకెక్కడ ఆగట్లే, ఆ పదం పడగానే ఫటాఫట్ డోలా మ్యాష్మిలన్ అనగానే కలెక్షన్ కూడా దొరకడం కష్టంగా అయితే ఉంది. నాకు తెలిసి వీడియో రిలీజ్ అయినా ఫటాఫట్ అయిపోతుందండి సేల్ అనేది. అతి తక్కువ ప్రైస్ 4 మీటర్స్ ఎకండి కలిపేసి మీకు 99. మళ్ళీ ఇందులో కట్ ఏ ఉండదు, ఆల్రెడీ 4 metres ఒక బిట్ అంతే.
Full bit 4 meters, 99 only.
Full bit వస్తుంది 99 రూపాయలు. చూసుకోవచ్చు అసలు కలర్స్ డిజైన్స్ అయితే భలే ఉన్నాయండి. బా మంచి ఫ్యాన్సీ కలర్ బ్లూ అనేది. అండ్ దాని మీద వచ్చేసరికి bunch of flower design with simple plain zari border. ఇంకో రెడ్ కాంబినేషన్, రెడ్కి బ్రింజాల్ బార్డర్. నెక్స్ట్ బ్లాక్లో వన్ మోర్ డిజైన్, ఇదిగో బ్లాక్లో ఇంకొక డిజైన్. ఏదైనా 99, ఇంకా రేట్ అయితే ఏం మారట్లేదు, ఒకటే ప్రైస్, 2 డిఫరెంట్ వెరైటీస్. ఏదైనా మీకు 4 మీటర్స్ వస్తుంది. అదైనా అంటే ఫుల్ కలెక్షన్ 4 మీటర్స్ కలెక్షన్ అంతే. ఇంకా ఆల్ ఓవర్ చూసుకోవచ్చు.
Full bit
ఇది ఫుల్ బిట్ వస్తుంది. మొత్తం కలెక్షన్ అంతా మీకు ఫుల్ బిట్ కలెక్షన్ అనమాట. ఇలా 1 by 1 చూడండి కలెక్షన్. చాలా కలర్స్ ఉన్నాయండి. లైట్ అండ్ బ్రైట్ కలర్ చార్ట్లోనే డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తున్నాయి, చూసుకోవచ్చు. ఇలా different wine, green, so mustard, pink, అదే మహారాణి పింక్ ఏదో అంటారు కదా ఆ కలర్ అనమాట, రాణి కలర్ కాంబినేషన్. అండ్ ముక్కుపొడి రంగు. రంగులు చూసుకోండి కరెక్ట్గా వస్తున్నాయి, ప్రాబ్లం ఏమీ లేదు. ఎక్కడెక్కడ 1-2 కలర్స్ అయితే మారుతుంది అంతే, మ్యాక్స్ రిమైనింగ్ అంతా కూడా ఒకటే కలర్ అయితే వస్తుంది. ఓవరాల్గా మొత్తం ఫ్యాబ్రిక్ అంతా కూడా ఒకటే డిజైన్ అండి, ఎక్కడ గ్యాప్ లేకుండా. సేమ్ అదే వాయిస్లోని అంటే కొంచెం ఓవరాల్ డిజైన్ అనేది ఇది హాఫ్ అండ్ హాఫ్లా డిజైన్ చేసుకోవచ్చు అనుకుంటా, తెలీదు, చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, హాఫ్ అన్ అవర్ చేసుకోవచ్చు అండి.
అది హాఫ్ అండ్ హాఫ్ బాగుంది, ఎందుకంటే ఒకే ప్యాటర్న్ వచ్చింది, డిఫరెంట్గా బాగుంటుంది. సో లిటిల్ బిట్ కాబట్టి కుర్చీలకి పళ్ళుకి ఎలా చేసుకోవచ్చు.
కొంచెం డిజైన్ తేడా అంతే.
8 మీటర్స్ చాలా బాగుంది. నెక్స్ట్ ఇగో బ్లాక్లోని, అమ్మో అందుకే పదం వాడడానికి భయం వేస్తుంది అనమాట మళ్ళీ.
అలానే అన్నీ వస్తాయి అనుకోవద్దండి, అన్నీ వస్తాయి ఎలా ఉంటాయి చూడండి అని కామెంట్స్ పెడతారు.
ఉన్న కలెక్షన్ అతను ఎన్ని బండిల్స్ తెచ్చినా ఇక్కడ వేసేస్తానండి నేనైతే వీడియోకి. సో ఇందులో చూసి వచ్చినవి ఫస్ట్ చూస్తేనే అవి కూడా వస్తాయి, మళ్ళీ ఎప్పుడో వీడియో చూసి కావాలి అంటే ఉండదు, చూడొచ్చు. అందుకనే అంటాను అదేంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన గుళ్ళో గంట కొట్టినట్టు ఒక గంట ఉండద్ది, ఆ గంట కొడితే వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. సో పడుకున్నా లేచినా టంగమని మీకు నోటిఫికేషన్ వచ్చుద్ది, వెంటనే చూసి నచ్చిన ఫాస్ట్గా పర్చేస్ చేసుకోవచ్చు. లేట్ అయితే కలెక్షన్ అయిపోతుంది అనమాట. ఇంకా చూడండి అసలు ఎంత కలెక్షన్ అయితే ఇస్తున్నారు ఇంత తక్కువ బడ్జెట్లోని ఫ్రాక్స్కి, టైలర్స్కి, ఆడపిల్లలకి. అంటే మనం ఎప్పుడూ వాడే పదం అనమాట వీళ్ళ షాప్ నుంచి ఇంకది.
సో చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. చాలామంది మంచి ఫీడ్బ్యాక్స్ కూడా ఇస్తున్నారు. చాలా బాగా యూజ్ అవుతున్నాయి. ఇంకా నెక్స్ట్ ఈ కలెక్షన్ పెట్టండి, వీళ్ళ షాప్ నుంచి ఏ కలెక్షన్ పెట్టాలో వాళ్ళే కామెంట్స్ పెడుతున్నారు అనమాట. ఇంకా అది
అందుకే ఇది ఇచ్చాను. ఇది అడుగుతున్నారని 4 మీటర్స్ అడుగుతున్నారండి బాగా.
సో నెక్స్ట్ అంటే అడగగానే మనం నెక్స్ట్ తేకపోయినా ఆ నెక్స్ట్ వీడియోస్ అయినా సరే మనం షేర్ చేస్తాం గ్యాప్.
కొంచెం ఐటెం దొరకాలి కదా.
అదే. సో మార్కెట్ వీళ్ళు వెళ్ళి అది తేవాలి, తేగానే మనం అయితే అప్లోడ్ పెట్టేస్తున్నాం అనమాట. చూడండి పెసర్ గ్రీన్ కలర్స్ భలే ఉంది. దానికేమో మళ్ళీ ఆ బ్రింజాలు సిల్వర్ కాన్సెప్ట్ మొత్తం డిజైన్ హైలైట్ చేశారు. చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. ఇప్పుడు వీడియో రిలీజ్ చేస్తాను కదా నేను ఇంటికి వెళ్ళి చేయగానే మా సిస్టర్స్ అడుగుతారు, ఎవరైనా ఫోటో పెట్టాను అనుకోండి, sold out madam, sorry madam అంటారు.
లేవు మేడం అని చెప్పేస్తాం మరి.
నేనేమో ఇక్కడికిక్కడ నా కలెక్షన్ తెలియట్లేదు. ఇదిగో చూసుకోండి, చాలా బాగున్నాయి. ఈవెన్ సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుందండి. ఇన్ బిట్వీన్ మిడిల్లో చక్కగా మనకి వాటర్ డ్రాప్ సీక్వెన్స్ వర్క్ అయితే హైలైట్ చేసేస్తున్నారు. విత్ కాంట్రాస్ట్ జెరీ బార్డర్, అన్నీ కూడా జెరీ బార్డర్, ఒకటి కాదు ఇది ఫుల్ స్టార్టింగ్ టు ఎండింగ్ వీడియోలో మీరు చేసిన ప్రతి బిట్ది కూడా జరీ బార్డరే వస్తుంది. కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. మంచి డిఫరెంట్గా లైట్ అండ్ డార్క్ షేడ్స్లోని గ్రే, పింక్, సో ఇట్లా వైన్గా భలే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇట్లా మీరు ఏదైనా హాఫ్ సారీలా డిజైన్ చేయించుకోవడానికి కూడా బాగుంటాయి అన్నమాట ఇట్లా కలెక్షన్ అనేది. సో వీళ్ళ దగ్గర ఇంకా డిఫరెంట్ మోడల్స్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా, అందులో కూడా మీరు ఏదైనా పిక్అవుట్ చేసుకుంటే కలెక్షన్ అయితే మంచిగా సెట్ చేసుకోవచ్చు డిజైనింగ్ వైజ్లో స్టిచ్చింగ్ అయితే. చూస్తున్నారా, ఇదంతా కూడా మంచిగా థ్రెడ్ వస్తుంది, మళ్ళీ వాటర్ సీక్వెన్స్ వర్క్. అసలు భలే ఉంది కలర్ అయితే. ఫస్ట్ అనుకుంటా మనం ఇంత కలెక్షన్లో కూడా అసలు ఈ డిజైన్స్ ఇంతవరకు రాలేదు. అంటే ఇలా సీక్వెన్స్ వచ్చిన డిజైన్ హైలైట్ ఇంతవరకు రాలేదండి. భలే ఉన్నాయి. 3 కలర్స్ వచ్చాయి ఇందులోనే. ఓకే, సో 3 కలర్ చార్ట్ అండి. నేను కూడా ఇక్కడ వెయిటింగే, సో ఉంటే తీసుకున్నాను 2 అని, కానీ లేవు, అన్ని సింగిల్సే ఉన్నాయి. సరికొత్త డిజైన్ అనమాట. ఇది చక్కగా boxes with peacock design double స్టెప్లో అయితే ఇస్తున్నారు. అంటే సీక్వెన్స్ వచ్చింది కానీ డిజైన్ మారుతుంది, ఇది వేరే డిజైన్, అది ఫుల్ లైన్స్ డిజైన్ అలా వస్తుంది. సో ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ సెట్ అవుతుంది, వేరే వేరే కలర్స్, అవి కూడా వేరే కలర్స్, కలర్స్ కూడా మారిపోయండి, అవ్వదు.
వేరే కలర్స్ మారిపోతుంది.
సో ఓన్లీ 4 మీటర్స్ లాగే తీసుకోవాలేమో, ఉందా?
చూసాను నేను కూడా డిజైన్ కలిసింది కానీ
లేదు, బార్డర్ మ్యాచ్ అవ్వలేదు.
బార్డర్ మ్యాచ్ అయ్యింది, అది చూశాను నేను.
సో ఈ కలర్ ఉంది కానీ ఈ బార్డర్ సెట్ అవ్వలేదు. చెప్పలేమండి, రాదు అసలు. 99 రూపీస్కి ఏం వస్తుంది చెప్పండి.
రావు రావు,
వస్తే వాళ్ళు కూడా హ్యాపీగా, అంటే వీళ్ళకి ఇచ్చే హోల్సేల్ షాపులు కూడా ముందు సెట్ చేసేసుకుంటారు ఓపిక ఉంటే.
వాళ్ళు సెట్ చేసుకుంటారు ఫస్ట్.
ఎందుకంటే ఇది మనకి మ్యాష్ మిలన్ కానీ డోలా కానీ ప్యూర్ పక్కా కుర్చీల జాయింట్ కావాలి అంటే
300 250 స్టార్టింగ్ అండి అవి.
స్టార్టింగ్. సో అలాంటిది మనకి ఇక్కడ 4 మీటర్స్ 99కి ఇస్తున్నారంటే ఇంకా అర్థం చేసుకోండి, ఇంత తక్కువ ప్రైస్లో మంచిగా అయితే ఉన్నాయి. సూపర్ అనమాట. నార్మల్ కట్ అయితే ఒక ప్రైజ్, ఇట్లా ఎకండి బిట్ అయితే ఒక ప్రైజ్ అండి. భలే ఉన్నాయి కలర్స్ అయితే, మంచి కలర్స్ అనమాట. నిజంగా లైట్ డార్క్ షేడ్స్లోని చాలా బాగున్నాయి. ఏదైనా 99 రూపాయలే. చూడండి ఎంత స్వీట్ కలర్, భలే ఫ్యాన్సీ కలర్ ఇది, బాగుంటుంది. ఇలాంటివి వేసుకున్నా చాలా బాగుంటుంది ఇట్లా కన్నా కూడా.
ఇంకో మంచి బ్రైట్కి పింక్, అసలు ఆ కలర్ చూడండి బా. కొంచెం ఫేర్గా ఉండే వాళ్ళకి చక్కగా ఒక ఫ్రాక్ కుట్టించి ప్రిల్స్ టైప్ పెడితే భలే ఉంటుందండి ఈ కలర్ అయితే. ఇంకో లైట్ కలర్ చాలా బాగుంది, భలే వస్తుంది మొత్తం బుటీస్ డిజైన్.
కాంబినేషన్ చాలా బాగుంది.
ఇందులో ఇంకొక కలర్ ఏదో చూసాము స్టార్టింగ్లో, ఇది వేరే కలర్.
వేరే కలర్ ఒకటి ఉంది, వేరే కలర్.
ఇగో ఇట్లా వేవ్స్ డిజైన్ మళ్ళీ ఇది కూడా మనకి షేడెడ్ వచ్చిందండి. ఇదిగో 2D షేడ్లో వచ్చింది, ఆరెంజ్ ఇట్లా డబల్ షేడ్లో వచ్చింది అనమాట ఈ బిట్ మీకు బార్డర్ బ్యాక్గ్రౌండ్ ఇట్లా. అదిగో డబల్ కలర్ ఇది చూసుకోండి, ఓపెన్ చేయించాను నేనే. కొంచెం డిఫరెంట్గా ఏమనంటే నేను ఓపెన్ చేయించేస్తానండి. ఇదిగో 4 meters 99 super collection. అసలు వేవ్స్ డిజైన్ చూడండి. ఇందులో మీరు లోపల ఏదైనా ప్లెయిన్ బిట్ ఒక 1.5 మీటర్ వేస్తే సారీ లాగా యూజ్ చేసేసుకోవచ్చు.
సారీ అయిపోయిందా?
ఇది సారీ అయిపోద్ది చక్కగా సన్నగా ఉండే వాళ్ళకి.
1.5 సారీ
ఇందులో మీకు ఒక 1.5 మీటర్ జాయిన్ చేయించుకుంటే సారీ యూజ్ చేసుకోవచ్చు. ప్రిల్స్లోకి వెళ్ళిపోద్ది 4 మీటర్స్ అంటే ఇది. సో జాయిన్ చేసుకునే ముక్క మీకు కుర్చీళ్ళకి వెళ్తుంది అనమాట. చూడండి అసలు వేవ్స్ డిజైన్ కూడా భలే ఉంది. ఇక డిఫరెంట్గా ఇందాక మనం చూసిన ప్యాటర్నే, కాకపోతే ఇది సీక్వెన్స్ లేకుండా ఓన్లీ డిజైన్ అనమాట. ఇదైతే మనకి ఉల్లి పట్టు రంగు అండి, భలే ఉంటుంది. అండ్ వేవ్స్ డిజైన్లో super collection with brinjal colour అయితే వస్తుంది with zari border style. And one more. So ఇది కూడా మనకి బ్రింజాల్ అయితే హైలైట్ చేస్తున్నారు కలర్ అనేది, విత్ సీక్వెన్స్ వర్క్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు.
అయిపోయింది కదా.
నేరేడు పండు రంగు లేదా వంకాయ రంగు, మళ్ళీ వంకాయ రంగులో కొంచెం డార్క్ లైట్, ఇలా చాలా చాలా అనమాట. ఇంకా అసలు ఫ్యాబ్రిక్ అయితే సూపర్, ఇంకా మెత్త మెత్తగా భలే ఉన్నాయి. మాష్మిలన్ డోలా రెండు మిక్స్డ్ కలెక్షన్ అండి. ఏదైనా 4 మీటర్లు ఉంటుంది, 99 రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సో ఇట్లా మీకు బండిల్స్ బండిల్స్ అయితే తీసుకొచ్చారు. సో చూసుకోండి, ఇదిగో మీ ఓపిక. ఈవెన్ హ్యాపీగా వీడియో కాల్ కూడా చేసి మీకు నచ్చిన కలెక్షన్ అయితే మీరు పింక్ చేసుకోవచ్చు. బండిల్ టు బండిల్ అయినా తీసేసుకోండి. బండిల్కి 60 ముక్కలు.
60 వస్తాయి.
ఓకే, నాకు కూడా గుర్తుండిపోయింది. సో బండిల్కి 60 ముక్కలు అయితే వస్తాయి అన్నమాట. ఇవి 4 meters. So bundle to bundle కావాలన్నా తీసుకోవచ్చు. ఒకటి అయినా ఇస్తారు, బండిల్ అయినా ఇస్తారు, ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారని ఎలా అయినా పర్చేస్ చేసుకోండి. ఒక్కొక్కటి 99 రూపాయలు.
ఇది 60 అయినా కదా, 30 అయినా 20 అయినా ఇస్తారు, పర్వాలేదు.
అదే ఎన్ని కావాలంటే అన్ని, ఒకటి నుంచి మీ ఇష్టం అండి. సో ఎలాగైనా తీసేసుకోవచ్చు. 99 రూపాయలు షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ మీ కలెక్షన్ కావాలని కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.